వన్ జ్యోతిష్య నేపథ్యం: గురువు మకరం రాశిలో ఉండటం కారణంగా జ్ఞానం పెరుగుతుంది. శని కఠిన శ్రమకు ప్రోత్సాహమిస్తున్నారు. రాహుకేతు ప్రభావాలు కదలికలకు కొంత అవరోధాలు కలిగించవచ్చు. ఈ రోజు పని పట్ల కట్టుబడి నిబద్ధతతో ముందుకు పోతారు. కొత్త బాధ్యతలు స్వీకరించడం వల్ల ప్రగతి అవకాశాలు కలవచ్చు. మూడు డబ్బు ఆర్థిక స్థితి. ఆర్థిక పరంగా స్థిరత్వం సాధ్యం, కానీ అనవసర ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. పెట్టుబడులు జాగ్రత్తగా పరిశీలించండి. నాలుగు సంబంధాలు కుటుంబం. కుటుంబ సభ్యులతో సహకారం మెరుగవుతుంది, కానీ కొన్ని చిన్న విషయాలపై చర్చలు జాగ్రత్తగా చేయాలి. ఆరోగ్యం: శరీర శ్రమ ఎక్కువగా ఉండవచ్చు. అలసట తగ్గించేందుకు విశ్రాంతి తీసుకోండి. జీర్ణవ్యవస్థ నిబద్ధంగా చూసుకోండి. ఈ రోజుకు శుభకార్యమ పరిహారం: గురువుని వందనాలు చేయడం, ధాన్యదానం లేదా పసుపు చెక్క కృతజ్ఞతగా సమర్పించడం మంచిది. సెవెన్ ముఖ్య నిర్ణయాల కోసం వైద్య, చట్ట, ఆర్థిక విషయాల్లో ముఖ్య నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణుల సలహా తప్పనిసరిగా పొందని. ఈ సూచనలు సాధారణ మార్గదర్శకాలు మాత్రమే.